ఈ టెంపుల్ చూస్తున్నారు కదా, శ్రీ సౌమ్యనాథ స్వామి టెంపుల్. ఇది మోస్ట్ ఫేమస్ టెంపుల్ అని చెప్పవచ్చు. మేమైతే ఈ టెంపుల్కి బ్యాక్ సైడేనండి మా ఇల్లు. మేమైతే నైట్ టైం వచ్చాము ఇక్కడికి. సాయిబాబా గుడికి వెళ్ళిన వీడియో పెట్టాం కదా, అక్కడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక్కడికైతే వచ్చాము. నైట్ టైం అయితే చాలా సూపర్బ్గా ఉంటుందండి వ్యూ మొత్తము. ఇదైతే శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయం అన్నమయ్య జిల్లా నందలూరు గ్రామంలో ఉంటుందండి. 11వ శతాబ్దంలో చెందిన ఈ పురాతన దేవాలయం 10 ఎకరాల విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఈ ఆలయం 7 అడుగుల ఎత్తులో ఈ శ్రీ సౌమ్యనాథ స్వామి విగ్రహానికి ప్రసిద్ధి చెందినది. నందలూరులో సౌమ్యనాథ ఆలయం ఎంతో పురాతనమైందండి. దక్షిణ భారతదేశంలో సుప్రసిద్ధ ఆలయంగా పేర్కొనింది. ఆలయం పూర్తి ఎర్ర రాళ్లతోనే నిర్మించబడి ఉంటుందండి. ఇది చాలా పురాతనంగా కట్టారు. అన్ని స్తంభాలు ఇవన్నీ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడైతే మేము కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్ళబోతున్నాము. ఇంకా మా పాపనైతే తీసుకురాలేదండి. నేను, మా ఆయన, మా అక్క, మా అక్క కొడుకు నలుగురమే వచ్చాము టెంపుల్కి అయితే. ఇంకా నైట్ అయింది కదా, పాప చాలా ఏడుస్తూ ఉంది. అక్కడికి వెళ్ళేసి వచ్చాము కదా, అలసిపోయింది, నిద్రపోయింది, అందుకే ఇంటి దగ్గరే ఉంది. ఇది కోనేరండి. చాలా వాటర్ అయితే ఉన్నాయి ఒకప్పుడు, కానీ ఇప్పుడైతే లేవు. వాటర్ అంతా తీసేశారు, బాగా క్లీన్గా చేశారు. నాకు నందలూరుకు వచ్చి ఈ గుడికి రాకపోతే ఏదో వెలితిగా ఉంటుందండి. మేము నందలూరుకు వచ్చిన ప్రతిసారి ఈ టెంపుల్కి అయితే వస్తాము. లోపల చూస్తున్నారు కదా, అదైతే గర్భగుడి. లోపల ఫోను, కెమెరాస్ ఇలాంటివి ఏం అలా ఉండవండి. ఏమున్నా కూడా మనం బయటే మాట్లాడుకోవాలి, బయటే కెమెరాస్ అవన్నీ యూస్ చేసుకోవాలి. ఇక్కడ మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చింటే ఇక్కడ మా అక్క మాట్లాడుతుంది. ఈ వాహనాలన్నీ చూస్తున్నారు కదా, తిన్నాలైతే జరుగుతుందండి ఇక్కడ 9 డేస్ కంప్లీట్గా. ఇది జూన్ లాస్ట్లో, జూలై ఫస్ట్లో అలాగైతే జరుగుతుందండి. 9 డేస్ చాలా బాగా చేస్తారు. రోజు ఒక వాహనం అయితే శ్రీ సౌమ్యనాథ స్వామి ఊరేగింపు జరుగుతుంది. నైట్ టైము, మార్నింగ్ నైట్ డేకి 2 టైమ్స్ అయితే ఊరేగింపు వస్తారండి. 9th day అలాగా ఇక్కడ కళ్యాణం జరిపిస్తారు. దాని తర్వాత రోజైతే రథం తిరుగుతుంది ఊర్లో. చాలా అంటే చాలా బాగుంటుందండి. నందలూరు మొత్తం బాగా పండగ అయితే చేసుకుంటారు. ఈ గుడి అయితే చాలా బాగుంటుందండి, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇక్కడ 108 శ్లోకాలు అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ 9 చుట్లు తిరిగి మన మనసులోని కోరిక కోరుకొని 108 చుట్లు తిరుగుతామని మనం మొక్కుకుంటే ఖచ్చితంగా మన కోరిక అయితే తీరిపోతుందండి. అది ఇక్కడ ప్రజలందరూ నమ్ముతారు. ఇలాగైతే వాహనం మీద సోమనాథ స్వామి అలంకరిస్తారు. వాహనాలు అయితే ఒక్కొక్కటిగా ఇక్కడ పెట్టున్నారండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కనిపిస్తున్నాడు కదా పెంచల నరసింహస్వామి.
విగ్రహం అయితే చిన్నదిగా ఉంటుంది. డే టైంలో అయితే ఇలా ఉంటుందండి. డే టైము, నైట్ టైం రెండు మేమైతే షూట్ చేసాము వ్లాగ్గా. చాలా రోజుల నుంచి వ్లాగ్ చేయాలి, వ్లాగ్ చేయాలని అనుకుంటున్నాను, కానీ కుదరలేదండి. ఇప్పటికైతే కుదిరింది. ఇంకా ఇక్కడైతే లోపల గుడి పైన అయితే చేప ఉంటుందండి. అది వీడియో తీసేదానికి కుదరలేదు, లోపలికి ఫోన్స్ అలౌ లేవు కాబట్టి. ఆ చేపకి ఏంటంటే ఇప్పుడు వాటర్ అయితే తగిలినాయంటే ఇంకా లోకమే ఉండదంట. ఇక్కడ అందరూ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటే నేను కూడా అన్నాను, వాటర్ అంటే ఏం లేదండి, ఇప్పుడు మన చెరువు ఉంది కదా, అది పొంగి బయటకు వచ్చేసి ఈ గుడి లోపలికి వచ్చేసి ఆ చేపనైతే తగిలితే ఇంకా ఏం ఉండదంట. ఇది నైట్ మోడ్ అండి. టెంపుల్ మొత్తం ఇలాగా ఉంటుంది. మేము ఈ వీధిలోనే ఉంటుంది మా ఇల్లు కాబట్టి మేమైతే తీయడానికి వీలయ్యింది. ఇప్పుడు లైట్స్ అవన్నీ కూడా టీటీడీ వాళ్ళ తీసేసుకున్నారు ఈ గుడినైతే, కాబట్టి లైట్స్ అన్నీ బాగా చేశారు, డెవలప్ చేస్తున్నారండి ఇంకా గుడిని కూడా. ఈ పక్క ఇల్లు మొత్తం కొట్టేస్తారని కూడా చెప్తున్నారు, మరి ఎప్పుడు జరుగుతుందో అది అయితే తెలియదు. ఇంకా రోడ్స్ వేసి ఇక్కడ అంతా బాగా డెవలప్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇదంతా గుడికి బ్యాక్ సైడ్ ఉంటుందండి. ముందైతే ఇలాంటి బండలు ఏమీ లేవండి, మామూలుగా గడ్డిలాగే ఉండింది. కానీ ఇప్పుడు తిరగడానికైతే బాగా చుట్టూరు బండలు అయితే వేశారు. వెనక పక్క ఇల్లులు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ ఉంటే ఇంకా తినాలప్పుడు రథం తిరిగేదానికి వాటికి వీటికి అన్నిటికీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా ఇల్లులన్నీ కొట్టేసి బాగా డెవలప్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఈ గుడి గురించి నాకైతే ఇంతవరకే తెలుసండి, పెద్దగా ఏం తెలీదు. నేను కూడా వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటే విని తెలుసుకున్నాను ఈ గుడి గురించి. కానీ చిన్నప్పటి నుంచి ఏ ఫెస్టివల్ వచ్చినా సరే మేమైతే ఈ గుడికి రాకుండా అయితే ఉండమండి. చిన్న ఫెస్టివల్ వచ్చినా, బర్త్డే వచ్చినా, ఏమొచ్చినా కానీ సోమనాథ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మేము ఎక్కడికైనా వెళ్తాము. ఎందుకంటే మాకంత నమ్మకము, ఆ దేవుణ్ణి కొలుచుకుంటే అంత బాగుంటుందనేసి మేమైతే నమ్ముతాము. నేను కోరుకున్న కోరికలు ప్రతి ఒక్కటి అయితే నెరవేరాయండి చిన్నప్పటి నుంచి. నేనైతే చాలాసార్లు 108 చుట్లు అయితే తిరిగానండి. ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతూ ఉంది. చెట్లు అయితే షోకి అయితే చాలా బాగా వేసుంటారు ఈ ఆలయంలో. ఇంకా చూశారు కదా, వాటర్ డ్రింకింగ్ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. ఇంకా టాయిలెట్స్ ఫెసిలిటీ అదైతే నేను వీడియో అయితే ఏం తీయలేదండి, కానీ ఆ ఫెసిలిటీ అయితే బాగుంది. ఇది వరకు అయితే లేదు, కొత్తగా అయితే కట్టారు టాయిలెట్ ఫెసిలిటీ అయితే. ఇంకా భోజనాలు అయితే ఇంకా సాటర్డే సండే పెడతారని నాకు తెలుసు అండి. ఫ్రైడే కూడా పెట్టవచ్చు, అదైతే కన్ఫామ్గా తెలీదు. సాటర్డే సండే అయితే పెడతారనేసి నాకు తెలుసు. అప్పుడైతే సాటర్డే మాత్రమే పెడుతున్నారు. ఇంకా ఈ పుట్ట దగ్గరకు వస్తే ఈ బండలు అవేం లేవండి, మొత్తం మట్టే ఉన్నింది. కానీ ఇప్పుడు బాగా బండలు పరిచి బాగా డెవలప్ అయితే చేశారు, బాగా నీట్గా ఉంది తిరగడానికి అవి. ఇంకా కోనేరు విషయానికి వచ్చేస్తే వాటర్ అయితే అప్పుడు ఫుల్గా ఉన్నాయండి, కానీ ఇప్పుడు ఏం లేవు, అంతా క్లీన్గా చేసేసారు. ఇంకా అన్నదాన సత్రానికి వస్తే ఇక్కడ 10,116 కడితే 1 ఇయర్కి మనకు ఏ రోజైతే మనం చెప్తామో స్పెషల్ డే, ఆ రోజు మన పేరు మీద, మన కుటుంబ సభ్యుల పేరు మీద మనకైతే అన్నదానం చేపిస్తారండి. మనం వచ్చినా రాకపోయినా అదైతే జరిగిపోతుంది. ఇంతే చెప్పబోతున్నానండి నేనైతే ఈ వీడియోలో. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నైట్ మోడు అండ్ పగులు ఎలా ఉంటుందో రెండు షూట్ అయితే చేశానండి. ఇంతవరకే చేయగలిగినాను. నేనైతే చాలా తపన పడినానండి ఈ వీడియో అయితే యూట్యూబ్లో పెట్టాలనేసి, కానీ నాకైతే ఇప్పటికీ కుదిరింది. ఇది మా ఇంటి మిద్దిపైన నుంచి తీస్తే ఇలాగైతే ఉందండి గుడి, చాలా సూపర్గా ఉంది. ఇంకా కొన్ని పిక్చర్స్ అయితే యాడ్ చేశాను. ఇది మొన్న దిగిన ఫోటోనే, ఈ టూ వచ్చేసి. ఇంకా మేము మా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే తిన్నాలప్పుడు ఫొటోస్ అయితే దిగాము. నేను, మా ఆయన, మా అమ్మ, మా నాన్న ఇలాగైతే ఉన్నామండి. దేవుణ్ణి అయితే ఊరేగింపు ఇలా చేస్తారు. నా దగ్గర ఉన్న కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేశాను. ఇంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you, bye.